నడికుడిలో నారాయణాద్రి ఎక్స్ప్రెస్ నిలుపుదలకు ధన్యవాదాలు దాచేపల్లి పట్టణ కౌన్సిలర్ షరీఫ్. ఇక పూర్తి సమాచారం మేరకు తిరుపతి నుండి నడికుడి వయా లింగంపల్లి వరకు వెళ్ళు నారాయణాద్రి ఎక్స్ప్రెస్ ట్రైన్ను ప్రజల విజ్ఞప్తి మేరకు పల్నాడు జిల్లా దాచేపల్లి పట్టణ పరిధిలోని నడికుడి జంక్షన్లో నిలుపుదలకు చర్యలు తీసుకున్న ఎంపీ శ్రీకృష్ణదేవరాయలకు, ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావుకు దాచేపల్లి పద్నాలుగో వార్డు ఇండిపెండెంట్ కౌన్సిలర్ షరీఫ్ ధన్యవాదాలు తెలిపారు. సందర్భంగా ఆయన సోమవారం మధ్యాహ్నం మూడు గంటల సందర్భంగా మాట్లాడుతూ, ఇరవై సంవత్సరాలుగా నర్సాపూర్ ఎక్స్ప్రెస్ మరియు డెల్టా ఎక్స్ప్రెస్ నడికుడి జంక్షన్లో ఆగేవని, కరోనా దగ్గర నుండి ఆ రెండు ట్రైన్స్ జంక్షన్లో ఆగడం లేదని, కనుక ఆ రెండు ట్రైన్స్ కూడా నడికుడి జంక్షన్లో ఆగే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రజల అందరి తరపున విజ్ఞప్తి చేస్తున్నామని ఆయన తెలియజేయడం జరిగింది.
గత ఇరవై సంవత్సరాలుగా నడికుడి జంక్షన్లో హైదరాబాద్ నుండి నడికుడి మీదుగా వెళ్ళే నారాయణ ఆ, నర్సాపూర్ ఎక్స్ప్రెస్ మరియు డెల్టా ఎక్స్ప్రెస్లు గత కరోనా సీజన్ నుంచి ఆగటం లేదు. అవి గత ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ స్టాప్ అనేది ఉండేది. ఇప్పుడు హైదరాబాద్ నుంచి వెళ్ళేటప్పుడు కానివ్వండి, లేదా మళ్ళీ రిటర్న్గా వచ్చేటప్పుడు ఆగటం లేదు. దయచేసి ఆ రెండు ట్రైన్స్ కూడా ఆగే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా హైదరాబాద్ నుండి తెల్లవారుజామున నడికుడి మీదుగా వెళ్ళు ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ ఎనిమిదిన్నరకి వస్తుంది. అది ఆ ఎక్స్ప్రెస్ను కూడా ఆగే విధంగా చర్యలు తీసుకుంటే ఈ పల్నాడు ప్రాంతానికి చాలా ఉపయోగపరంగా, అదే ప్రజలందరూ సౌకర్యవంతంగా ఉంటుందని తెలియజేసుకుంటూ మీకు మరి ఒకసారి పల్నాడు ప్రజల తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.